V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఏ మామ
ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
ఈ ఆకుదినా, అందుకే సాయంత్రం వరకు అంత స్ట్రాంగ్ ఉంటావు నువ్వు కూడా.
మరి అవును,
ఏపడం కూడా ఒక ఆర్ట్ కదా, టేస్ట్ పోతుంది.
ఆర్ట్ మళ్ళీ మాడిపోయింది అనుకో చేదు అవుతుంది. వేగాయి మరదల, చూడు కలర్ కూడా మారింది. నేను మరదలా నేను
మరదలు ఎందుకు గుర్తొచ్చింది మామ నీకు? అవును, మా అత్త చూసి అనుకుంటుంది బాగా మిస్ అవుతున్నాడు అని.
అబ్బా మీ అత్త ఎందుకులే అబ్బా ఇప్పుడు మళ్ళీ మధ్యలో. గల్ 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 గజ్జల మూత.
సగం నేనే దంచిన, మా మామ ఇట్లా ఇట్లా అంటున్నాడు.
ఊరికనే ఇటు అంటున్నా, ఆమె నలిపేసింది, పొడి చేసింది.
సూపర్గా ఉంది టేస్ట్. ఏంది మామ ఇది మునగాకు చెట్టు కాదు?
అవును బాగుంది కదా.
ఏ మామ నీళ్ళున్నాయి, వర్షం పడినట్టుంది
చిన్నప్పుడు అలాగే ఆడుకునే వాళ్ళము.
కదా,
నువ్వు ఎలాగ ఆడుకోలేదు కాబట్టి నీకు నేను చూపిస్తున్నా, బాగుంటుంది అట్లా.
కానీ బాగుంటది వర్షం నీళ్ళు అట్లా పడితే.
అంటే కొన్ని కొన్ని థ్రిల్లింగ్స్ మనం మిస్ అవుతున్నాం కదా జీవితంలో, అవన్నీ గుర్తు చేసుకోవడం కోసం అలా అన్నాను.
అవును.
చూసుకోలే కానీ నా కోడలే కదా, అందుకే ముద్దుగా అన్నలే. కానీ అంటే జీవితము అలా నేర్పిస్తుంటుంది అనమాట మనం చేసిన అల్లరి పనులు, చిలిపి పనులు.
అవును. ఏం మునగాకు తెంపినావు?
ఇంకోటి మునగాక. ఈ మునగాకు అనేది ఇంతకుముందు కూడా మీ అక్క చెప్పిన ఆయన, మునగాకు పూతతో కోడిగుడ్డు చేశాం. అయితే ఈ మునగాకు ఎంత గొప్పదంటే ఇది మన దేశంలో నుంచి విదేశాలకు ఎగుమతి అవుతుంది.
ఆహా. అవునా?
మొరింగా పౌడర్ అని చెప్పి, అదే మొరింగా పౌడర్, ఇదే మొరింగా పౌడర్ అంటే ఇదే.
మొరింగా టాబ్లెట్లు కూడా దొరుకుతాయి కదా ఆయుర్వేదంలో.
దీన్నే తీసి పౌడర్ చేసి ప్యాక్ చేసి అమెరికా, సింగపూర్ దేశాలకు పంపుతారు.
అవును, మొరింగా.
అక్కడ మంచి రేట్ అంట అది. మనమేమంటాం, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అని మన పెరట్లో ఉంటుంది కదా, ఆ సామెత చెప్పుకొని దీన్ని మనం ఇది చేస్తున్నాం. కానీ ఇది దీని మునగాకు ఎండబెట్టుకొని టీ పౌడర్ లాగా చేసుకొని పొద్దున్నే ఇంత వేడి నీళ్ళు వేసుకొని దాంట్లో వేసుకొని తాగుతగిన ఉదయం ఎంత ఎనర్జీ ఉంటుందో సాయంత్రం అదే ఎనర్జీ ఉంటుంది.
తాగితే అవును ఫుల్ ఐరన్ ఉంటుందంటే ఇంట్లో.
ఫుల్ ఐరన్ ఉంటుంది. డయాబెటిక్ వాళ్ళకు అసలు దివ్య ఔషధం ఇది.
అవునా? కానీ వేడి చేస్తుంది అని కూడా అంటారు కదా మామ.
ఏం వేడి చేయదు.
అవునా?
వేడి అనేది మన శరీరంలో ఉంటుంది. అంటే కొందరికి కొందరికి పడకపోవచ్చు, వాళ్ళకి ఏం తిన్నా పడదు.
అదే అదే.
కొందరు గోంగూర పడదు, కొందరు వంకాయ పడదు, మునగాకు పడదు అనేవాళ్ళు ఎక్కడ లేరు.
అవునవును. అంతేనా?
కానీ చాలా మంచి ఇది. దీన్ని మొన్ననే కోసిన, మళ్ళీ ఇప్పుడు కోసి ఎండబెడదామని తీసుకుపోతున్నా. మొన్న కోసిన దాంతో ఎండిపోయింది అది.
అచ్చా.
దాన్ని పొడి కొట్టి నీకు చూపిస్తా. రోట్లో దంచుకొని పొడి చేసుకొని అన్నం అన్నము వేడి వేడి అన్నంలో ఫస్ట్ 2 ముద్దలు కలుపుకొని తింటే ఉంటుంది ఆరోగ్యానికి ఆరోగ్యము, మజాకు మజా.
మునగాకు పౌడరా ఇవాళ? బాగానే చేస్తున్నావు అన్ని పౌడర్లు. ఈ మధ్య నేను వచ్చినప్పటి నుండి నాన్ వెజ్ బంద్ చేసి అన్ని పౌడర్లు తినిపిస్తున్నావు మామ నాకు.
తినిపిస్తున్నా. మరి నువ్వు సన్నబడాలని చెప్పావా, జిమ్ముకు పోవాలని అవసరం లేదు, నా ఫుడ్ తింటే చాలు నీకు. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము.
ఈ ఆకు తినా, అందుకే సాయంత్రం వరకు అంత స్ట్రాంగ్ ఉంటావు నువ్వు కూడా.
మరి అవును. ఆ ఎండుమిరపకాయలు వేసే దాంట్లో పొడులు తినాలి, అన్నీ తినాలి.
ఈ పొళ్ళన్నీ తిని
నాన్ వెజ్ కంటే చాలా అంటే బలమైన పోషకాహారం ఇది.
ఫస్ట్ అన్నం తినే ముందు ఏదైనా ఒక పొడితో తినాలి కదా, 2-3 ముద్దలు తింటే.
పోషకాహారము. పొడి కలుపుకొని అంటే ఆ కథే వేరు.
ఎండుమిర్చి లేనిది మా మామ వంటకం కాదు.
ఇంతకుముందు పచ్చిమిర్చి అనేవాళ్ళు, కాలం మారింది, ఎండుమిర్చికి వచ్చింది.
ఎండుమిర్చికి వచ్చింది.
ఎక్కువ ఉన్నాయి, తగ్గిద్దాంలే మరి, మనం దంచే ముందు తగ్గిద్దాము.
ఓ అవునవును, అమ్మో కారం ఎక్కువగా గల.
మనం భయపడినట్టుండవు కారం తిని, రొయ్యల కారం తిని.
మంచిగా అయింది టేస్ట్, కొంచెం కారం ఎక్కువైంది కానీ సూపర్ ఉంది.
కారం ఉంటేనే
అయినా కానీ అదొక రుచి కదా కారం ఎక్కువైనా.
అదొక రుచి, కారం ఎక్కువైతే అదొక రుచి. కొందరు తినలేరు, అబలలా అబలలా అంటారు.
<laughs>
కాబట్టి మనం ఎండుమిరపకాయలు కొంచెము డీప్గానే వేగాలి.
ఏగనీయాలి. ఏగింది మామ, ఘాటు వస్తుంది, తొందరగా దించు.
వేగింది ఏది నీకు అతి సుకుమారం అని నువ్వు చిన్నది కూడా తట్టుకోలేవు, ఓసిడి పిల్ల. దీంట్లో వేస్తున్నా ఇప్పుడు. అబ్బో నాకు కూడా వస్తుంది పిల్ల ఘాటు, నీకే కాదు నాకు కూడా వస్తుంది.
అమ్మో ముక్కు ఎవరిదైనా ముక్కే కదా మామ.
ఇప్పుడు కాదు, కొన్ని ధనియాలు నీ చేతన వేయి, ఒక పిరికిడి వేయి, అట్లా వేయి.
సరే, ఈ వంట క్రెడిట్ అంతా నేనే తీసుకుంటా.
క్రెడిట్ గోస్ టు కొంచెం వేయి, ఒక పిరికెడు జీలకర్ర వేసుకో, వేసుకో.
ఇంకేనా? ఓకే,
కొన్ని మెంతులు, ఇప్పుడు కొన్ని మెంతులు అంటే
కొన్ని మెంతులు. అవును, మెంతులు చేదు ఉంటాయి కదా, ఎందుకు వేస్తారు?
జీలకర్రలో సగం మెంతులు అంతే.
అవు మామ, మెంతులు ఎందుకు వేస్తారు? మెంతులు చేదు ఉంటాయి కదా.
చేదుంటాయి, రుచి కూడా ఉంటుంది దీంతో, మెంతులతో.
మెంతుతో రుచి వస్తుందా?
మెంతులు చాలా మంచిది కదా ఆరోగ్యానికి.
ఆహా, అవునా?
కాబట్టి మెంతులు కూడా వేసుకుంటారు. ఇవి కూడా దూర దూరంగానే వేగాలి, మరి ఎక్కువ వేయకూడదు.
ఇది ఏగడం కూడా ఒక ఏపడం కూడా ఒక ఆర్ట్ కదా, టేస్ట్ పోతుంది.
ఆర్ట్ మళ్ళీ మాడిపోయింది అనుకో చేదు అవుతుంది. ఎంత వేపాలనో అంత వేపాలి.
వేపాలి అది.
వేగాయి మరదల, చూడు కలర్ కూడా మారింది. ఇంతకంటే ఎక్కువ వేయించకూడదు.
ఓకే, మరదలు ఎందుకు గుర్తొచ్చింది మామ నీకు?
ఇది కూడా తీసి దాంట్లో వేస్తాను నేను. మరదలా నేను అబ్బా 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 నిన్న ఫోన్ చేసినదిలే, నీ చిన్నత్త ఫోన్ చేసినది, అందుకని మరదలా మరదలా అన్నా.
అవును, బాగా మిస్ అవుతున్నట్టున్నావుగా మరదల్ని. ఆకేనా?
ఇప్పుడు బి హాకి
ఇది కూడా మంచి వాసన వస్తుంది ఏగుతుంటే.
నువ్వు ఎటు పట్టుకో, కింద పట్టుకో, నేను దాంట్లో పోస్తా.
ఇట్లా పట్టుకున్నా.
వేగింది కోడలా, విడదాకా మరదలా అన్నా కదా, సారీ కోడలా.
ఓకే మామ, నో ప్రాబ్లం. మా అత్త చూసి అనుకుంటుంది బాగా మిస్ అవుతున్నాడు అన్నాను.
అబ్బా మీ అత్త ఎందుకులే అబ్బా ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఇష్టమేమో పొడి చేయడం.
భలే ఫీల్ ఉంది మామ ఇది ఇట్లా చేస్తుంటే, పొడి చేస్తుంటే.
స్మెల్ కూడా చూడు ఎంత బాగా వస్తుందో.
ఇది కరివేపాకు పొడి భలే వస్తుంది స్మెల్స్ ఇవి.
అవునవును, స్మెల్ బాగా వస్తుంది. ఇవన్నీ ప్రకృతిలో సహజంగా దొరికిన ఇది కదా. ఏంటంటే మన అదృష్టం ఏంటంటే ఇది ఇంకా కార్పొరేట్ వాడి చేతిలో పడలేదు. పడిందిలే కానీ పడి దీన్ని మొరింగా అని పెట్టారు కదా పేరు.
అవును, అన్ని దొరుకుతాయి.
మునగాకుని తీసుకుపోయి మొరింగా మొరింగా అని, మొరింగా అంటే మొరగడం, కుక్క మొరుగుతుంది.
మొరింగా అంటున్నారు. <laughs>
ఏదైనా కూడా నేను నీకు మంచి మంచి ఆర్గానిక్ అంతా నేర్పిస్తున్నా, నువ్వు కూడా నీ నెక్స్ట్ తరం వాళ్ళకు నువ్వు నేర్పించాలి అని నా ఉద్దేశం.
అవును అవును, తప్పకుండా తప్పకుండా.
ఏంటంటే తరం నుంచి తరం, ఇప్పుడు నా పూర్వీకుల నుంచి నేను నేర్చుకున్నా, నేను నీకు నేర్పిస్తున్నా, నువ్వు నెక్స్ట్ తరం నేర్పాలి.
అంతే కదా మరి. అంతే.
వాళ్ళు కూడా మా అమ్మ చెప్పింది కదా, అమ్మమ్మ చెప్పింది కదా అని వాళ్ళు కూడా దాన్ని
చాలా విషయాలు అట్లా నేర్పియకనే ఆగిపోయి నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అంటే కొన్ని చెప్పినప్పుడు అర్థం కావట్లేదు, ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉన్నారనమాట.
ఒకరే. అవును, అవునవునవును.
అంటే మీరు నాకు చెప్పినట్టు నేను ఇంకా నెక్స్ట్ వాళ్ళకి చెప్పాలి,
నాకు చెప్పిన చెప్పాలి చెప్పాలి, వాళ్ళు కూడా వినాలి. అరే ఇది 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 ఉంటే ఇది ఉంటుంది అని.
వాల్యూస్ చెప్పాలి.
అంటే నా నెక్స్ట్ తరం వాళ్ళకు ఎట్లా ఉందంటే, నేను ఒక చాలామందిని గమనించిన, చిన్న వయసులోనే ఏదో ఒక జబ్బులు ఉంటున్నాయి అందరికీ. ఒకటి ముక్కు ప్రాబ్లం, ఒకడు మూతి ప్రాబ్లం, ఒకడు మెంటల్గా. నిన్న ఒక అమ్మాయి వచ్చి అదేందో చెప్పింది జబ్బు అని, అది యాంగ్జైటీ అంట. యాంగ్జైటీ అనేది కూడా ఒక జబ్బు అంట.
అవును, ఈ మధ్య ఎక్కువ ఇంకా బయట వాళ్ళకి ఎక్కువ ఉంటుంది.
ఏంటది యాంగ్జైటీ అంటే?
అంటే చిన్నది కూడా తట్టుకోలేరు, వాళ్ళకి టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
అవునా? స్ట్రెస్ ఫీల్ అయ్యి ఒళ్ళంతా వణుకొచ్చేస్తుంది, చెమటలు పడుతున్నాయి. అంటే యాంగ్జైటీ అనే ఒక జబ్బు ఉంటుందని నాకు తెలియదు. నేను యాంగ్జైటీ అంటే ఒక అంటే ఏం జరుగుతుంది అని అనుకోవడం కదా, అది జబ్బెట్ అవుతుంది అని వాదించినా కూడా నేను అది ఈ లక్షణాలు ఉన్నాయని చెప్పింది అమ్మాయి. ఏందో సమాజం ఏమైపోతుందో. వీటన్నిటి కారణం మనం తినే తిండి.
కరెక్ట్.
మనము బేస్ వేస్తే బిల్డింగ్ ఎట్లా నిలబడుతుందో అట్లా మనం తినే తిండిలో మనం మంచి బలమైన ఆహారము, మంచి ఆర్గానిక్ ఆహారం తీసుకున్నాం అనుకో, నెక్స్ట్ అదే.
హెల్దీ ఫుడ్ తీసుకుంటాం. కరెక్ట్.
ఇప్పుడు ఇట్లా తొడిమేలు తీసుకొని ఇంతకుముందు ఏదో చెప్తున్నావు నాకు,
అదే అందుకే మనము వాళ్ళకి హెల్దీ ఫుడ్ ఇస్తున్నాం తప్ప అన్ని పిచ్చి పిచ్చిగా చూపించట్లేదు.
భవిష్యత్ తరాల వాళ్ళకి చెప్పాలి అని. అవునవునవును. ఏంటి కొన్ని కొన్ని తిండ్లు ఉంటాయి అసలు ఏంటివో అర్థం కాదు అది.
రుచితో పాటు మనం హెల్దీ ఫుడ్ ఇస్తున్నాము, చూపిస్తున్నాము.
హెల్తీ ఫుడ్ ఇస్తాం. మ్యాగీ అంట, మ్యాగీ ఏంటి మ్యాగీ అనేది నాకు అర్థమే కాదు.
<chuckles> అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకోలేని వాళ్ళు తొందరగా అయిపోతుంది కదా, జస్ట్ బాయిల్ చేసి అయిపోతుంది అని మ్యాగీ తింటున్నారు.
తొందరగా అయిపోతుంది. అవునవును, తొందర తొందరగా అయిపోతుందని. మరి ఆ మ్యాగీ వల్ల అది ఎట్లా తయారు చేస్తారు, దానివల్ల ప్రయోజనాలు ఏంది అనేది మనకు తెలియదు కదా.
అస్సలు.
మనం న్యాచురల్గా
అందుకే సార్ ఏం చేద్దాం తెలుసా, మనము హెల్దీ బ్రేక్ఫాస్ట్లు కూడా ఆ టిప్స్ కూడా చెప్పండి.
చేద్దాం. తప్పకుండా చెప్తా.
ఎందుకంటే ఎవరు ఈ మధ్య కాలంలో బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు, చేసిన అన్ని పిచ్చి పిచ్చివి తింటున్నారు.
బ్రేక్ఫాస్ట్ కాదు, మా కాలంలో ఉన్నది సద్దుబువ్వ, సద్దన్నం అంటారు, మేము సద్దుబువ్వ అంటాము. ఆ సద్దన్నంలో వేసి రాత్రిపూట అయినా పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు కోసి దాంట్లో వేసి పెరిగేసి కుండలో పెట్టేసి, కుండలో మామూలు పాత్రలు కూడా పెట్టచ్చు. మేము మాకు ఆ కాలంలో కుండలే కదా ఉంటున్నది, కుండలో వేసేసి పొద్దున్నే లేస్తానే మొహం కడుక్కొని అది కలుపుకొని తాగితే ఉంటుంది. అది ఇప్పుడు ఎవరో పెట్టారు సద్దన్నం అని ఒక హోటలే పెట్టారు, అది విపరీతంగా అమ్ముడుపోతుంది.
అవును అవును అవును, ఓల్డ్ is gold అన్నట్టు ఇప్పుడు అన్నీ ఇప్పుడు కొంచెం రియలైజ్ అవుతున్నారు ఓల్డ్ వంటకాల గురించి.
ఇప్పుడు మనం రియలైజ్ ఉంది. మనం దీంట్లో మామూలుగానే తగినంత ఉప్పు వేసుకోవాలి. సింగిల్ సింగిల్ విండో పథకంలాగా ఒకేసారి వేసుకోవాలి అన్నమాట ఉప్పు.
<chuckles>
వేసాం కదా. ఎండుమిరపకాయలు మెదిగినాయి కాబట్టి టక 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 గల్ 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 గజ్జల మూత అనే పాట ఉంటుంది తెలుసు కదా.
సౌండ్ కూడా ఎట్లా వస్తుంది? అవును, తెలుసు, తిన్నా.
మిరపకాయలు బాగా మెదిగినాయి. ఇప్పుడు మనము ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, ఇది వేసుకుందాం. అసలు ఇదే అంటే మంచి గుమగుమలు, ఆరోగ్యానికి కూడా ధనియాలు, జీలకర్ర, మెంతులు మూడు ఆరోగ్యానికి మంచియే. మెత్తగా దంచుకున్న తర్వాత లాస్ట్లో మునగాకేసుకొని, మునగాకేసిన తర్వాత వెల్లుల్లిపాయ వేస్తే అయిపోతుంది.
దంచాలా? నేను దంచుతా,
వద్దులే, నువ్వు మళ్ళీ మళ్ళీ నా మీద చెప్తావు.
దంచుతానులే. ఎన్ని దంచుతావు మళ్ళా? <chuckles> సగం వంట నేనే చేసిన కదా.
మొత్తం నువ్వే చేసినావు, నేను చూస్తా ఉన్నాను ఎట చేస్తావు అని అంతే.
అందులో ధనియాలు వేయలేమమ్మా, నేనే వేసిన కదా. ధనియాలు నేనే వేసిన, జీలకర్ర నేనే వేసిన, మెంతులు నేనే వేసిన.
ధనియాలు వేసినావు, జీలకర్ర నువ్వే వేసినావు, మెంతులు నువ్వే వేసినావు. ఇప్పుడు దంచడం కూడా నువ్వే దంచిపిస్తున్నావు నాతో పక్క నుండి.
<laughs>
మా అమ్మాయి మొత్తం మీద ఇది కూడా పొడి అయినా పొడి అయింది.
మామ అయ్యి దంచేసినావా? అయ్యా ఆకేసేద్దామా?
మెల్లగా కొంచెం కొంచెం ఆకేస్తున్నావు, నేను దంచేస్తుంటా.
సరే, ఆల్రెడీ సగము స్మాష్ చేసేసిన.
చేత్తో దాని పానం తీసావులే.
<chuckles> ఇంకా మళ్ళీ నువ్వు ఇట్లా ఇట్లా అని కొట్టేసి నువ్వే దంచినా అని చెప్పు.
అంతే అంతే. ఇట్టిట్టబోయి అట్టొత్తనే అని
సగం పౌడర్ అట్ట నీ ఫేవరెట్ సాంగ్ ఉన్నట్టు నువ్వు అంటా అంటే ఇటు ఇట్ట పోయి అట్ట ఉంటుంది అంటావు.
బాగా అంటే వైరల్ అవుతున్న సాంగ్ అది ఇది. బెహంగ పడకు బాధ పడకు అంటే చిన్నప్పుడు ఊర్లలో వేరే కోడ్ లాంగ్వేజ్ మాట్లాడేవాళ్ళు. అంటే వేరే భాషలు రావు కదా, ఉన్న భాషలోనే కా భాష, సా భాష, ఇది కూడా ఇది జంపింగ్ భాష.
తెలుసు. ఆహా,
అది ఏమంటారు, తహాటి బెల్లం తహైద రొట్టె అంటే, తహైద అనేది ఏంటంటే అది తైదల్.
ఏంటి?
తైదల్ మీన్స్ రాగులు. మన తెలంగాణలో రాగులను తైదల్ అంటారు.
తైదలా?
అంటే తాటి బెల్లం తైదల రొట్టె అని ఆమె చెప్పే భావము.
తహైదలు.
ఆ తహైద అనేది ఎవరికి అర్థం కావడం లే.
అచ్చా.
తహైద అంటుంది, తహైద అంటుంది, ఆమె మధ్యలో విషయం వేసింది దహి అని అట. అదే అనమాట ఒరిజినల్ మీనింగు.
భలే గుర్తు చేసుకుంటావు ఓల్డ్ మెమరీస్.
అవునవును. బెయ్.
ఎంత మిస్ అవుతావు కదా.
గతము తెలిచి తలచి వగసే కంటే సౌఖ్యమే లేదో అనే ఒక పాట ఉంటుంది. పొడి చేసావుగా మొత్తం.
నీకు కష్టం లేకుండా.
అవునవునులే, మొత్తం దంచిపిచ్చి కష్టపడాక మామ అన్నట్టు.
చూడండి, సగం నేనే దంచిన, మా మామ ఇట్లా ఇట్లా అంటున్నాడు.
ఊరికనే ఇటు అంటున్నా. ఆమె నలిపేసింది, పొడి చేసింది, పొడి చేసింది, పొడి వేసింది. ఇప్పుడు తీసుకొని వెల్లుల్లి రెడీ చేసుకో.
పొడి చేసిన, పొడి చేసా. లాస్ట్లో
వెల్లుల్లి వేయాలి.
యాజ్ యూజువల్ వెల్లుల్లిపాయ.
ఎట్లా ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ నువ్వే వేసావు కాబట్టి అవి కూడా నువ్వే వేయి. మళ్ళీ మళ్ళీ చేయి మారడం ఎందుకు?
లాస్ట్కి నా చేయితో వెల్లుల్లిపాయ వేస్తే ఆ రుచి వేరు.
వేస్తే మా రుచే వేరు, మళ్ళీ చక్కెర తిప్పేయాల్సిన అవసరం ఉండదు.
దంచుతా మామ, నేను దంచుతా.
వస్తా అంటావా? నా కళ్ళల్లో పడేటట్టు దంచొద్దు, అద్దాలు ఉండాలి అయినా కూడా ఏం పర్లేదు.
ఇంత మంచి రుచిగా నాకు వంటలు చేసి పెడుతున్నావు, నీ కళ్ళల్లా పొడేస్తాను మామ.
పొడేయవని పొడి చేస్తావు.
పొడి రెడీ అయింది కదా మామ, అన్నం కూడా వేడివేడిగా రెడీ ఉంది.
పొడి రెడీ అయింది. నీకు బాగా అన్నం ఆకలి అవుతున్నట్టుంది కదా.
పొడి వాసన చూస్తుంటేనే నాకు ఆకలి స్టార్ట్ అవుతుంటుంది.
నేను ఈ పొడిని నీకేలేదేమో, నన్ను పొడి చేస్తావేమో అంత ఇదిగా ఉంది నాకు భయంగా, అందుకని
మరి అది కాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి?
డబక్కిన భయాలి
తొందరగా పొడి వేయాలి.
వేయాలి. నువ్వు లేకుంటే నువ్వు పొడి చేస్తావు. నువ్వు ఎప్పుడు చెప్తావా అని నేను వెయిట్ చేస్తా ఉన్నా.
నాకేమో చెప్పడానికి రాదు, రుచిగా ఉంటే తినేస్తానే ఉంటా. మామ వండిన వంటలు ఎట్లా ఉంటాయో చెప్తూ ఉన్నాను ఎవ్రీ వీక్. ఇంకా నో డౌట్ సూపర్గా ఉంది టేస్ట్.